స్వాగతం పలికి స్వామివారి తీ బిక్కవోలు లక్ బిక్కవోలు లక్ష్మిగణపతిని దర్శించిన నల్లమిల్లి మండల కేంద్రమైన బిక్కవోలులో వెలసియున్న ప్రసిద్ధ శ్రీ లక్ష్మీ గణపతి మరియు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లని మంగళవారం నాడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దర్శించడం జరిగింది. ఈ సందర్భంగా నల్లమిల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వాగతం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు నల్లమిల్లికి అందజేయడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో బిక్కవోలు టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లక్ష్మీరాష్ట్రముఖే సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హరా నమః పార్వతీపుత్రాయ నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హర నమః పార్వతీపుత్రాయ నమః. లక్ష్మీ గణపతి స్వామి దేవతాభ్యో నమో నమః. పురస్తాద్యముదాధార చక్రప్రవిద్వాన్ సదస్సః విద్వానమతిహ భువనాన్యత్పంథా రాజాధిరాజాయ ప్రసీద సాహినే.
నక్షత్రాణాం మధుపత్ని విభాగే జ్యేష్ఠాంద్రాగ్నే భవనతోకౌ సుబ్రహ్మణ్య భవాధవానౌ అవక్షంతు దదామరాజు. చెప్పండి. సుబ్రహ్మణ్యాయ కుకుటధ్వజాయ కార్తికేయాయ సుబ్రహ్మణ్యాయ నమో నమః. మమ అధికారేషు దిగ్విజయ సఫలీకృత యోగ్యత పునర్దర్శన యోగ్యత సిద్ధ్యర్థం నిత్య అభిషేక అర్చన విశేషతః ప్రసాదేన సమస్త శత్రు రుణ రోగ భయ ఆందోళిక సమస్త దోష పరిహారార్థం కలకోశ నివారణ మహాలక్ష్మీదేవత్యాः సనాతనాదేవత్యాः మనోనామదేవత్యాः సహకుటుంబానాం సపుత్రపుత్రికానాం సపపుత్రికానాం సభ్రాతకానాం సబాంధవానాం సపరివారాణాం రక్షంతు. సర్వత్ర దిగ్విజేతా ఫలసిద్ధ్యర్థం ఉన్నత పదవి అధికార అధికారాది సిద్ధిరస్తు.
తదాస్తు.
సంపూర్ణారోగ్యమస్తు.
వ్యాపార.